ఆమె సౌందర్యం మాటల్లో వర్ణించడానికి సాధ్యం కాదు. ప్రపంచంలోని సంపన్నుడిగా పేరొందిన ఓ రాజ్యాధినేత సైతం ఆమె ప్రేమలో పడిపోయాడు. కానీ ఆమెకు అంతకు ముందే పెళ్లి కావడంతో ఆమె తనకు దక్కదని ఆయనకు అనిపించింది. కానీ అనూహ్యంగా ఆమె కూడా అతడి ప్రేమలో పడింది. దీంతో వాళ్ళిద్దరూ పెళ్లి బంధంతో ఒకటయ్యారు. అయితే అది ఈ మధ్య కాలంలో జరిగింది కాదు. దేశానికి స్వాతంత్రం రాకముందు జరిగిన ఓ సీత ప్రేమ కథ ఇది. పైన చెప్పిన సీతాదేవి కూడా రాచరిక కుటుంబంలో జన్మించారు. పిఠాపురం రాజు రాజా వెంకటకుమార మహిపతి సూర్యారావు బహదూర్, రాణి చిన్నమాంబాదేవి దంపతుల కుమార్తె ఆమె. సీతాదేవి ఉయ్యూరు జమీందారు మేకా రంగయ్య అప్పారావు బహదూర్కిచ్చి వివాహం చేశారు. వారిద్దరికీ రాజా ఎం విద్యుత్ కుమార్ అప్పారావు అనే కొడుకు పుట్టాడు. 1943లో మద్రాసులో గుర్రపందాలను చూడ్డానికి వెళ్ళిన సమయంలో బరోడా రాజు ప్రతాప్ సింగ్ రావు గైక్వాడ్ సీతాదేవిని కలిశారు. బరోడాను పాలించిన చివరి రాజు ఆయన. దేశంలో రెండో సంపన్నుడు కావడంతో పాటు ప్రపంచంలోని ఎనిమిదో సంపన్నుడాయన. సీతాదేవి అందానికి ప్రతాప్ సింగ్ రావు గైక్వాడ్ ఫిదా అయిపోయారు. కానీ అప్పటికే ఆమెకు పెళ్లి కావడంతో ఆమెను సొంతం చేసుకోవడం సాధ్యం కాదని ఆయనకు అనిపించింది. అప్పటికే ప్రతాప్ సిన్హా కూడా శాంతాదేవితో పెళ్ళైంది. వారికి 8 మంది పిల్లలున్నారు. అనూహ్యంగా సీతాదేవి కూడా ప్రతాప్ సిన్హాతో ప్రేమలో పడ్డారు. దీంతో మొదటి భర్తతో వివాహం రద్దు కావడం కోసం ఇస్లాంలోకి మారాలని, దీంతో భారత చట్టాల ప్రకారం ఆ పెళ్లి రద్దవుతుందని ప్రతాప్ సింగ్ లీగల్ టీం సీతాదేవికి సలహా ఇచ్చింది. వారి సలహా ప్రకారమే సీతాదేవి ఇస్లాం మతాన్ని స్వీకరించడంతో ఉయ్యూరు జమీందారుతో జరిగిన మొదటి పెళ్లి రద్దయింది. ఆ తర్వాత ఆమె మళ్లీ హిందుత్వంలోకి మారారు. 1943 డిసెంబర్ 31న సీతాదేవి ప్రతాప్ సింగ్ గైక్వాడ్ పెళ్లాడి బరోడా మహారాణి అయ్యారు. వారిద్దరికీ 1945లో ఓ అబ్బాయి జన్మించాడు. అతడికి సాయాజీరావు గైక్వాడ్ అని పేరు పెట్టారు. కానీ ముద్దుగా ప్రిన్సీ అని పిలుచుకునేవారు. బ్రిటిష్ ప్రభుత్వం కూడా బరోడా మహారాజ్ రెండో పెళ్లిని అంగీకరించింది. కానీ సీతాదేవికి మాత్రం your highness అనే గౌరవపదం వాడేవారు కాదు. వారి పెళ్లైన సమయంలో రెండో ప్రపంచ యుద్ధం జరిగింది. ఈ యుద్ధం ముగిశాక 1946లో ప్రతాప్ సింగ్ సీతాదేవి దంపతులు యూరప్ పర్యటనకు వెళ్లారు. భారత్లో ఉండడానికి సీతాదేవి ఇష్టపడకపోవడంతో ఆమె కోసం ఓ లగ్జరీ ఇల్లు కొనుగోలు చేయాలనే ఉద్దేశంతో ఈ పర్యటన చేపట్టారు. యూరప్లోని చాలా దేశాల్లో పర్యటించిన తర్వాత సీతాదేవి చివరగా మొనాకోలో సెటిల్ అయ్యారు. బరోడా రాజు తరచుగా మొనాకో వెళ్తుండేవారు. వెళ్ళినప్పుడల్లా ఖరీదైన కానుకలు తీసుకెళ్లేవారు.
రాణి సీతాదేవి విలాసవంతమైన జీవితం గడిపేవారు. పార్టీలు, గెట్ టుగెదర్లకు విపరీతంగా డబ్బు ఖర్చు చేసేవారు. ఆమె ఇలా చేయడంతో దాని ప్రభావం బరోడా రాజ్య ఖజానాపై పడింది. దీంతో దంపతుల మధ్య మనస్పర్ధలు వచ్చాయి. 1956లో వారిద్దరూ విడాకులు తీసుకుని విడిపోయారు. ప్రతాప్ సిన్హా ద్వారా సీతాదేవికి జన్మించిన ప్రిన్సీ అనారోగ్యంతో 1985లో చనిపోయాడు. కొడుకు మరణాన్ని సీతాదేవి తట్టుకోలేకపోయింది. నాలుగేళ్ల తర్వాత 1989 ఫిబ్రవరి 15న తన 71వ ఏట సీతాదేవి ప్యారిస్లో చనిపోయారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.